Hallelujah, hallelujah.
అందరికీ వందనాలండి. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు బుధవారం. దేవుడు గొప్ప అవకాశాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు కనుక ఇచ్చిన ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామంటే ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. దేవా, ముఖ్యంగా విదేశాల్లో ఉన్న తండ్రి నాయన బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే వేకువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ ఉపదేశిస్తున్న వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నవారో వారి కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి. ఆకలితో ఉన్న వారికి ఆహారమును తండ్రి, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, ఆయా రోగాలతో బాధపడుతూ హాస్పిటల్ ఏ దిక్కు లేకుండా ఉన్న వారికి ఎవరొకరు ప్రేరేపించి మీరు ఆదరణను కలిగించమని వాక్యం వింటూ ఉండగా మీరు మాతో నాతో మా అందరితో కూడా మాట్లాడి బలపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి నామమున ప్రార్థన మనల్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన యొక్క చక్కటి సమయంలో ఎన్నో రోజులుగా మనం ఆ ప్రేమ గురించి మాట్లాడుకుంటూ, ఎందుకంటే ఈరోజు ప్రేమ చాలా చాలా అవసరం, ప్రేమ చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి ప్రేమ దేవుని వల్ల అట్టి ప్రేమ, రెండు రకాల ప్రేమ, కానీ ఏ ప్రేమ శాశ్వతం ఉండేది? ఒకటి వేషధారణ ప్రేమ, రెండు నిస్వార్థముతో చూపించే ప్రేమ. నిస్వార్థమైన ప్రేమ ఎలా ఉంటుంది? అసలు ప్రేమ గురించి అపోస్తలుడైన పౌలు గారు ఏం మాట్లాడుతున్నారు? ఇవి గత కొన్ని రోజులుగా మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నామండి. అయితే ఆ ధ్యానంలో ప్రేమ సహిస్తుంది, ప్రేమ దయ చూపుతుంది అనే మాట మనం వివరించుకున్నాం. ఇంకా ప్రేమ ఏం చేస్తుంది, అసలు ప్రేమ ఎంత గొప్పది అన్న మాటలు మనం చాలా జాగ్రత్తగా ధ్యానం, ఎందుకంటే మనం క్రైస్తవులం.
క్రైస్తవులు అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నవారు. ఇంకా బాగా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడగబడిన వారు. ఇంకా బాగా చెప్పాలంటే పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపడి ఉన్న మనల్ని రక్షించుటకు ఆ ఉన్నతమైన లోకం నుంచి దిగి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క త్యాగం. కాబట్టి ఇది చెప్పడానికి నాకు సిగ్గులేదు. నేను ఆయన తప్ప వేరెవ్వరిని కూడా నమ్మను. నా నోట ఆయన మాట తప్ప వేరొక మాట రాదు. ఎందుకంటే ఆయన ఎంత గొప్ప ప్రేమ చూపించాడో ఒక్కసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒక్కసారి రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆ ప్రారంభ వచనంగా చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి మాట. ఇప్పుడు ఆ ప్రేమ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ ఆయన మన మీద ఎంత ప్రేమ చూపించాడో ముందు తెలియాలి మనకి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ప్రారంభ వచనం నుంచి, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకునెను. ఏం చేయడానికి ఏ ఎలా ఎలాంటి వాసన అంటే పరిమళ వాసన. మరి ఏ ఏ వాసన వస్తుందన్నమాట? చెత్త కంపు కొడుతుందన్నమాట. ఎలా ఎలాంటి చెత్త కంపు అంటే పాపముల చేతను, అపరాధముల చేతను కుళ్ళు కంపు కొడుతుంది మనం. ఇది ఎవరయ్యారంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ. అయితే మనల్ని పరిమళ వాసనగా చేయుటకు పాపములు చేసిన మనల్ని, తప్పులు చేసిన మనల్ని, దేవునికి వ్యతిరేకంగా బ్రతికిన మనల్ని ఏమండి పరిశుద్ధులుగా చేయడానికి ఎవరు వచ్చారట? క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకునేను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకోండి. మీరు కూడా ఎలా ఉండాలంటే ప్రేమ కలిగి నడుచుకోండి. చూడండి, ఇప్పుడు అంటున్నాడు, ఒకప్పుడు అంటే మీరు చెత్త వాసన అంటే ఎలాంటి లక్షణం అంటే అలాంటి వాసన వస్తారో చెప్తున్నాడు ఇక్కడ. మీరు జారత్వమై కానీ జారత్వమే కానీ ఏ విధమైన అపవిత్రయే కానీ అపవిత్రతయే కానీ లోభత్వమే కానీ వీటి పేరునైనా ఎత్తకూడదు. ఇది పరిశుద్ధులకు తగనిది. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను, కానీ మీరు బూతులైనను పోకిరి మా పోకిరి మాటలైనను బూతులైనను పోకిరి మాటలైనను మీ నోట ఏం చేయకూడదంట? రాకూడదు, ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. వ్యభిచారమైనను అపవిత్రుడైన అపవిత్రుడైనను విగ్రహారాధకుడైనను లోబి అయినను యేసుక్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యంలో హక్కుదారుడు కాదు. సంగతి మీకు నిశ్చయముగా తెలియదు. వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వల్ల దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకు వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. ఏం చేయకూడదంటే అట్టి వారితో పాలు. ఎందుకంటే కొన్ని కొన్ని వాళ్ళకున్న జ్ఞానంతో మాట్లాడేస్తారట. కానీ మీరు ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. రైట్? ఇక్కడ రెండు రెండో అధ్యాయము ప్రారంభించింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ప్రారంభించింది. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, ఇంత మీకు చెప్పారు కదా, ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయొచ్చు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తిని అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటుంది. వారితో కలిసి మనమందరమును శరీరం యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరం శరీర ఆశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రత పాత్రులమై ఉంటిమి. అయినను అంటే మనం దైవోగ్రత పాత్రులు, మనం మనం చేసే పాపాలు, మనం చేసే అవిధేయతలు, మనం చేసే జారత్వము, కానీ వాటన్నిటినీ కడగడానికి, వాటన్నిటినీ తీసివేయడానికి ఏంటి ఒక్కసారి మీరు ఆలోచించండి. అవన్నిటితో మీరు పరలోకం వెళ్ళగలరా? పరలోకములో పరిశుద్ధత, పవిత్రత. ఇప్పుడు అవన్నీ పోవాలి. పోవాలంటే కోడల రక్తము, మేక రక్తము, నువ్వు ఇచ్చే బలిలో అవి ఏమి కాదు. నిష్కలం నిష్కలంశమైన రక్తం, నిర్దోషమైన రక్తం, ఏ పాపము చేయని రక్తం ఎవరిది అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మానవ శరీరం రావడానికి కారణం ఇదే. ఆయనే తనను తాను తగ్గించుకుని వచ్చాడు. ఉన్నతమైన లోకంలో, మహిమ లోకంలో ఉన్నతమైన స్థాయిలో ఉన్న ఆయన నీ గురించి నా గురించి పాపపు లోకంలో పాపపు శరీరం ధరించుకుని వచ్చేసి ఉన్నాడు. అయితే మనం మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ మన శరీర ఆశను అనుసరించి మనం ప్రవర్తించి కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రలుగా ఉంటిమి. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారుగా ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత, ఏం చూపించాడంటే మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించు. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసు నందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన కృపాదైశ్వర్యము కృప కృప మహాదైశ్వర్యము రాబో యుగములలో కనుపరచ నిమిత్తము క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూర్చుండపెట్టెను. దేవునికి మహిమ కలుగును గాక. మహాప్రేమ చేత ఆయన మనము భ్రష్టులమై ఉన్నప్పుడు, పాపులమై ఉన్నప్పుడు, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉన్నప్పుడు, ఏ అర్హత లేని మనల్ని మనల్ని ఏ హక్కు లేని మనల్ని హక్కుదారులుగా మార్చడానికి తన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని కాచి ఆ రక్తంలో మనల్ని కడిగి పరిశుద్ధులుగా పవిత్రులుగా చేసి ఆయన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించిన ఆ పరలోకపు తండ్రి ప్రేమ, నిన్ను రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ మీలో లేదా? ఒకసారి మీరు ఆలోచించండి ప్రేమ దేవుని వాళ్ళ. వాక్యాన్ని ధ్యానిస్తున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం, సువార్త ప్రకటిస్తున్నాం, సువార్త చేస్తున్నాం, సువార్త సభ పెట్టిస్తున్నాం. మరి అందరినీ ప్రేమించే మనసుందా? అందరిని ఒకేలా చూస్తున్నావా? ఉన్నవాడులా లేనివాడులా? అందంగా ఉన్నవాడులా అందంగా లేనివాడులా? నీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఒకలా, డబ్బులు ఇవ్వలేని ఒకలా? మీ ఇంటికి వచ్చి పని చేస్తే ఒకలా, మీ ఇంటికి వచ్చి పని చేయకపోతే మరోలా? నీ మాటకు సై అంటే ఒకలా, నీ మాట సై అనకపోతే ఒకలా? నువ్వు చెప్పిన మాట విని దాని ప్రకారం చేస్తే ఒకలా, ఒకవేళ వద్దు తప్పు అని చెప్తే ఒకలా? అసలు ఎలా నువ్వు ప్రేమిస్తున్నావు? ఒక్కసారి ఎప్పుడైనా నువ్వు ఆలోచించావు ప్రియ సహోదరి సహోదరుడా? అసలు ఎలాంటి ప్రేమ కలిగి నువ్వు ఉన్నావు? ఒక్కసారి నువ్వు ఆలోచించావు ప్రియ సహోదరి సహోదరుడా? కానీ ఈ నా మాట అంటే దేవుని మాట ఎవరైతే ప్రతిరోజు వింటున్నారో మీ అందరికీ చెప్పే మాట ఒక్కటే, మీరు అహంకారులుగా ఉండొద్దు, భ్రష్టులుగా ఉండొద్దు. నేనే గొప్ప అనే మాట మీ నోట ఎప్పుడు రాకూడదు. దేవుడు మీకు ఇస్తున్నాడు, మీరు ఇస్తున్నారు. దేవుడు మీకు అవకాశం ఇస్తున్నాడు, మీరు చేస్తున్నారు. దేవుడు మిమ్మల్ని కాపాడుతున్నాడు కాబట్టి మీరు ముందుకు వెళ్తున్నారు. దేవుడు నచ్చిన పనులు చేస్తున్నారు. మనం ఏం చేసినా ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అంటే బ్రతుకు బ్రతుకుతూ దేవుని మహిమపరచాలి. ఇక్కడ మనం ప్రేమ సహించును, కొరింథీ మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనాల్లో ప్రేమ దయ చూపును. ఎస్, ఇక్కడ చూడండి, ప్రేమ మన మీద దయ చూపుతుంది. మనం ఏమై ఉన్నామంటున్నాడు రెండో అధ్యాయ ప్రారంభంలో ఎఫెసీయుల పత్రికలో, మీరు అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిపడి ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించును.
దయ చూపించాడు, దయతో మనల్ని కాపాడాడు, దయతో మనల్ని రక్షించాడు. ఆ దయ మీరు కూడా చూపించాలి. ఆ ప్రేమ కలిగి మీరు జీవించాలన్నదే దేవుని యొక్క కోరిక. ఎవరు చూపించిన ప్రేమ ఆయన చూపిస్తాడండి. మనుషులు చూపించకపోవచ్చేమో అని చూపిస్తాడు. కాబట్టి నువ్వు కూడా క్రీస్తులా ప్రేమించాలి అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడు. కాబట్టి ప్రేమించి మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరులు, మీరు అనేక మందిని ప్రేమించేలాగా స్వార్థం లేని ప్రేమ, నిస్వార్థంతో మీరు ప్రేమించాలి. దేవుని మనసును గెలుచుకోవాలి. అంటే మనసు బట్టి గెలుపు మీకు ఉండాలని మనసు కోరుకుంటూ నా మాట ముగిస్తాను. రేపు ఉదయకాల సమయం వల్ల మనం కలుసుకుందాము. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, ఇంత గొప్పగా మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి. మాటలు వందనములు తండ్రి. దేవ ఇదిగో నాయన, ఇప్పుడు విన్న మాట దృష్టి ఎత్తుకోకుండా హృదయమైన పలకం భద్రం చేసుకుని భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా పరలోకంలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన మనం అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ నన్ను సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. అలాగే చిన్న పాట పాడి మీ దేవుని నామాన్ని మహిమపరుద్దాము. ప్రతి ఒక్కరు కూడా పాట పాడదాం. Hello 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 hello. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా. నీ కడే నన్నే తాకగా, నా మది నిన్నే చేరగా, నాకు నువ్వే ఉండగా నీ దరే నీ చేరాలుగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఎంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. హలో హలో. తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎండమావే, కన్నీటి కానుకాయే, నా గుండె లోతులోన నీ నలిగిపోతున్నా, ఏ దారి కానరాక నీ కొరకు వేచియున్నా. ఎడబాటు లేని గానాన నిన్ను చేరుతున్న సమయాన, నన్ను ఆదరించి ఘన ప్రేమ, అపురూపమైన తొలి ప్రేమ, ఏకమై తోడుగా ఊపిరే నీవుగా, ఎవ్వరూ లేరుగా, యేసయ్యా నీవేగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా.
ఈ లోక జీవితాన వేసారిపోతున్న విలువైన నీదు వాక్యం వెలిగించిన ప్రాణం, నీ సన్నిధానమందు సీయోను మార్గమందు నీ దివ్య సేవలోనే నడిపించిన ప్రభు, నీ తోడు సాగు పయనాన నన్ను వీడలేదు క్షణమైన, నీ స్వరము స్వామి హృదయాన నిన్ను వెంబడించు తరుణాన, శాశ్వత ప్రేమతో సత్యవాక్యముతో నిత్యము తోడుగా నిలిచిన యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా. నీ కదే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరగా, నా గురే నువ్వయ్యుండగా, నీ దరే నీ చేరానుగా, ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఎంతగా కోరుతుంది మరువను యేసయ్యా. అందరికీ వందనాలు. దేవుని మహాకృపను బట్టి నిజమే, ఆయన ప్రేమ గొప్పది, ఎవరూ చూపించలేనంత ప్రేమ ఆయన చూపిస్తారు. కాబట్టి అదే ప్రేమ మనం చూపించడానికి సిద్ధపడి ఉండాలి. అతి సిద్ధపాటు మీరు కలిగి ఉండాలని కోరుకుంటూ నా మాట ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.